Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది ఈ వంకాయ కర్రీ. కొంతమందికి వంకాయ అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక పావు కిలో వంకాయలను తీసుకున్నానండి, ఫ్రెష్ వంకాయలు. ఇక ఇప్పుడు వీటిని ఒకసారి వాష్ చేసుకొని ఇలాగ సాల్ట్ వాటర్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దీంట్లోకి ఒక 5-6 ఎండుమిర్చి, అలాగే ఒక 5-6 వరకు కూడా వెల్లుల్లి, వీటితో పాటు కొంచెం జీలకర్ర వేసుకుని, అలాగే కొన్ని ధనియాలు కూడా వేసుకొని, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని, ఇక ఇప్పుడు వీటన్నిటినీ కూడా మనం పొడిగా రెడీ చేసుకోవాలండి. ఇలాగ దంపేసుకొని పొడిగా రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక ఇక్కడ మనకి రెడీ అయిపోయిందండి. ఒక సైడ్కి పెట్టేసుకొని ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 గరిటె వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఇలాగ తాలింపు గింజలు వేసుకుని వీటిని కూడా కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంతసేపు వీటిని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా ఈ వెల్లుల్లి కారం, ఇక దీన్ని ఇక ఫ్రై అవుతున్న ఈ ఆనియన్స్లోకి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని వీటితో పాటు కొంచెంసేపు ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక్కడ మనం ఈ మిర్చి కానీ వీటిని వేయించలేదు కదా, సో అందుకోసం అనేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇక మనం ఆనియన్స్ ముక్కలతో పాటు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, ఇక వంకాయ ముక్కలు వేసుకుని వీటితో పాటు ఒక 2 టొమాటోలను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని రెండింటిని కూడా ఒకసారి కలుపుకొని మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందాము.
మనకి చాలా వరకు కూడా వంకాయ ముక్కలు అలాగే టొమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇక్కడ నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇక దానిలో ఉన్న వాటరే సరిపోయాయండి చక్కగా ఫ్రై అవ్వటానికి. మరొకసారి మనం మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను సాల్ట్ సరిపోలేదనేసి ఇంకొంచెం వేసానండి. అలాగే మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ మనం మిర్చి దంపేసి వేసుకున్నాం కదా, మనకి కారం తక్కువగానే పడుతుందండి. కొంచెం లైట్గా కారం వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలండి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసి ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే మన వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.